భరతమాత్రే నమః. ఓం శ్రీ శారదా రామకృష్ణ వివేకానంద గురవే నమః. వేదికను అలంకరించిన గౌరవనీయులైన పెద్దలు, మిత్రులు, శ్రీ సరస్వతి విద్యామందిరం వర్గం, కమిటీ వర్గం పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారములు. మరియు మాతృమూర్తులు, పెద్దలు, స్వాముల వారు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. ఇక చిన్నారులు, వివేకానంద స్వామి శిష్యులు, భరతమాత ముద్దు బిడ్డలు, మీ అందరికీ కూడా, అందరితో పాటు మీకు కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చాలా చక్కగా చేశారు సాంస్కృతిక కార్యక్రమాలు, పాటలు. అందరికీ సాంస్కృతిక కార్యక్రమాలు అందరికీ గట్టిగా ఇంకోసారి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం. అందరూ గట్టిగా. చిన్న పిల్లలు ఎంత బాగా చేశారు చూడండి. అది దేశభక్తి. వాళ్ళకి ఇంకా చదువు శ్రద్ధలు ప్రసాదించాలని సరస్వతి మాతను ప్రార్థిస్తూ, ఎక్కువ చప్పట్లు కొడితే స్టాప్ చేయండి అని అర్థం. చాలా సంతోషంగా ఉంది. పిల్లల్ని చూడడమే సంతోషం, ఆనందం. దైవ స్వరూపులు మీరంతా. సో వివేకానంద స్వామీజీ పేరు అందరికీ తెలుసు కదా. ప్రపంచంలోనే పరిచయం అవసరం లేని వ్యక్తి ఎవరు? స్వామి వివేకానంద. అంటేనే స్ఫూర్తి, శక్తి, దేశభక్తి. దేశభక్తికి నిలువెత్తు నిదర్శనం స్వామి వివేకానంద. స్వామి వివేకానంద రెండు మాటలు దేశభక్తిని గురించి, దేశ సేవ ఎలా చేయాలి, దేశభక్తుడు ఎలా కావాలి అని వారిచ్చిన నిదర్శనం, ఆదర్శం స్మరించుకుందాం ఈరోజు 78 సంవత్సరాల ఈ పండుగకు. ఎందుకంటే స్వామీజీ దేశభక్తులకే దేశభక్తిని నేర్పిన మహానుభావుడు. గాంధీజీ గారిని చూస్తున్నాం కదా, మహాత్మా గాంధీజీ, నేతాజీ, అందరికీ దేశభక్తిని నూరిపోసినది ఎవరు? చెప్పండి, ఎవరు? స్వామి వివేకానంద. ఆ వివేకానంద గురించి మహాత్మా గాంధీ అంటారు, వివేకానంద స్వామి పుస్తకాలు క్షుణ్ణంగా చదివాను, అవి చదివిన తర్వాత నాలోని దేశభక్తి వెయ్యింతలు పెరిగింది. ఎంత పెరిగిందంట? వింటున్నారా పిల్లలు? వినండి. మీకు ఉపయోగపడే మాటలు చెప్తున్నాను. మహాత్మా గాంధీజీ వివేకానంద గురించి ఏమన్నారు? ఇప్పుడే చెప్పాను, చెప్పండి. అందరూ వినలేదు. ఈ పక్క వాళ్ళు విన్నారు, ఆ పక్క వాళ్ళు వినలేదు. చూడండి, ఏకాగ్రతతో వినాలి కదా. ఇప్పుడు అనండి, చాలా గొప్ప మాట అది. స్వామి వివేకానంద పుస్తకాలు నేను క్షుణ్ణంగా చదివాను. అవి చదివిన తర్వాత నాలోని దేశభక్తి వెయ్యింతలు పెరిగింది అని జాతిపిత మహాత్మాగాంధీజీ అన్నారు. గొప్ప మాట కదా. గాంధీజీకే ప్రపంచమంతా గౌరవం ఇస్తుంది. ఆయన దేశభక్తిని వెయ్యింతలు చేసిన ఆయనకి ఎంత దేశభక్తి ఉండాలి ఆలోచించండి కదా. సో ఆ మహా దేశభక్తులకే దేశభక్తుడు, యుగాచార్యుడు, విశ్వాచార్యుడు, ఎంత చెప్పినా తక్కువే, ఎంత పొగిడినా తక్కువే. వారి సందేశం కోసం, భరతమాత కోసం వారు చేసిన సేవలను పొగడడానికి ఎంత చెప్పినా తక్కువే. కాబట్టి వారి వాక్యాలు స్మరిద్దామా? వివేకానంద శిష్యులు మనం, భరతమాత ముద్దు బిడ్డలు. ఈరోజు ఒక సంకల్పం చేసుకుందాం, మన జీవితాలు అణువణువు క్షణ క్షణము భరతమాత సేవలో సమర్పిస్తామని. నిటారుగా కూర్చోండి, కళ్ళు మూసుకోండి. వివేకానంద స్వామిని, భరతమాతను దేశభక్తులు ఎందరో ప్రాణాలు కూడా త్యాగం చేశారు, వందలాది వేలాది మంది మన కోసం. మనం ఈరోజు స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నామంటే వారి త్యాగ ఫలము కదా. సో ప్రతి ఒక్కరు దేశభక్తుడు, స్వాతంత్ర సమరయోధులందరినీ స్మరిద్దాం, ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం. భరతమాత మనలందరినీ, ఆ మహాతల్లి భరతమాత విశ్వగురు చెప్పిన తర్వాత రిపీట్ చేయండి, ఇప్పుడు రిపీట్ కాదు, ఇప్పుడు జస్ట్ వినండి. కళ్ళు మూసుకోండి, దేశ అందరినీ స్మరిద్దాం. గాంధీజీ, నేతాజీ, ప్రతి ఒక్కరు, భగత్ సింగ్, వివేకానంద స్వామి, ప్రతి ఒక్క దేశభక్తుడు మన హృదయంలో మనసారా తలుచుకుంటూ వారి దీవెనలు, ఆశీస్సులు, అలాగే విశ్వగురు జగజ్జనని దుర్గాదేవి భారతమాత మనలందరినీ భరతమాతకు తగిన అర్హులైన ముద్దు బిడ్డలుగా, దేశభక్తులుగా తీర్చిదిద్దమని ప్రార్థిస్తూ భరతమాత ముద్దు బిడ్డ వివేకానంద స్వామి అగ్ని మంత్రాలు పఠిద్దాం ధ్యానం చేస్తూనే.